సంతు సోమనస్య మస్తు అప ఉపస్పృశ్య అక్షంచారిష్టం చాస్తు పునః అకార్షం విష్ణోరస్య వామినః సురభినో ముఖాత్మ ఆయుర్గుంశతారిషదు శుక్రమసి జ్యోతిరసి తేజస్దేవో వస్విదోత్మనా ప్రత్యుత్తేన పవిత్రసో సూర్యస్య రశ్మిభిः ఆజ్యేన స్నపయామి మధువాతారుతా ఇతే మధుక్షరంతి సింధవः మాధ్వీరः సంతోషధీः మధునక్తముతోస్మి స్వాతి రజः. ఆకారశ్చ అగ్నిశ్చ మే ధర్మశ్చ మే తస్మే సూర్యశ్చ మే ప్రాణశ్చ మే దశ మే దశ మే పృథివీ చ మే దిశ్చ మే దిశ్చ మే ద్యోశ్చ మే క్వరీరగ్రయోధిశ్చ మే కల్పల్తాం చ మే సామ ఆద్యస్థాలి తేజో వా ఆద్యో తేజో వసోర్ధారా తే సేవాస్మే తేజో వరుంధే బృహదస్మే యజ్ఞకల్పే ధాతు స్వాహ గర్భా ఆస్మే సాస్మే త్రేస్మే త్రియ వీచ మే త్వాస్మే తేజ మే వీచాస్మే ప్రాంచ మే త్రివర్షస్మే త్రివర్షాత్మే త్రివాస్మే త్రిహేచ మే పశువాస్మే గణపతిం హవామహే కవిం కవీనాముపశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిः శ్రీసాదరస్వాహా.
గణపతి ఇక్కడ పెట్టండి. చాప తీసుకుని చాపలేదా? శ్రీసాదర మహాగణాధిపతయే నమః.
పునః చర్మర్యాద్రవదాయ అభిగార్య అభిప్రత్యభిగారయతి.
తిరుమధ్యాయ అభికార్య ప్రత్యభికారయతి. గుమ్మడికాయ తర్వాత మహాగణాధిపతయే నమః.
ఓం ప్రియాణ.
శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ లలితాదేవ్యై నమః. శోభకృత్నామ సంవత్సరములో మార్గశిర బహుళ చతుర్దశి అంటే మాస శివరాత్రి మహాపర్వదిన శుభ సమయంలో ఈరోజు మన లలితాపీఠంలో శ్రీ సూక్త, పురుష సూక్త, దుర్గా సూక్త, మన్యు సూక్త, సర్పసూక్త సహిత రుద్ర సంపుటీకరణ సహిత మహాపాశుపత హోమాలు జరిగినాయి. చాలా విశిష్టమైనటువంటి ఒక రోజు ఈరోజు. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థ నమస్తస్యై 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థ నమస్తస్యై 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 నమో నమః. అంటే ఈరోజు మాస శివరాత్రికి ఒక విశిష్టత ఏంది అంటే చాలా విశిష్టమైనటువంటి ఒక రోజు. ఎందుకంటే దక్షిణాయనం వెల్లుదల రోజు. ఈరోజు దక్షిణాయనం ఇక రెండు రోజులైతే వెళ్ళిపోతుంది, ఉత్తరాయణ పుణ్యకాలం స్టార్ట్ అవుతుంది. అలానే ఎక్కువ శాతం ఏంది అంటే ప్రతి ఉత్తరాయణ ధనుర్మాసములో కూడుకొని ఎప్పుడూ మార్గశిర మాసం రాదు, పుష్యమాసం వస్తుంది. అధిక మాసం రావడం వలన ఈసారి మార్గశిర మాసం రావడం చాలా ఇష్టమైనటువంటిది. మార్గశిర మాసం అంటేనే మహాప్రీతికరమైన, విష్ణుమూర్తికి మహాప్రీతికరమైనటువంటి యొక్క మాసము, అలానే మహాలక్ష్మికి ప్రీతికరమైనటువంటిది. అందుకొరకే చాలామంది కూడా ఈ చతుర్దశి మాస శివరాత్రి అండ్ మరియు అమావాస్య అనేది చాలా విశిష్టత అని చెప్తున్నారు. అందుకొరకే ఈరోజు ఈ అమ్మవారి సన్నిధిలో ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా నేనే స్వశక్తి స్వశక్తితో మన స్వహస్తాలతో కూర్చొని ఒక సమిధలు వేయనల్లా స్వహ స్వహస్తాలతో చేయడం జరిగింది. అమ్మవారికి ప్రీతికరమైనటువంటి యొక్క మాసం కాబట్టి అమ్మవారి యొక్క అనుగ్రహం అందరికీ ఉండాలని, యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థ నమస్తస్యై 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 నమో నమః. ఎలాంటి శక్తి అంటే అద్భుతమైనటువంటి ఒక ఒక పవర్ మనిషికి మనస్సులో ఏదైతే కోరిక నెరవే కోరాలని నెరవేరాలని కోరుకుంటాడో ఆ కోరికలన్నీ కూడా ఈరోజు చేసినట్టు ఇక్కడ అమ్మవారి యొక్క ఆశీస్సుతో మనం ముందుకు వెళ్తామని కోరుకుంటూ ఇప్పుడు మహాపూర్ణాహుతి అనేది ఇప్పుడు జరుగుతున్నది. అందరికీ కూడా ఈరోజు మహాశివరాత్రి యొక్క దానికి ఉన్నటువంటి యొక్క దానికి ఏంది అంటే మహాప్రీతికరమైన యొక్క మాసానికి ఎప్పుడూ రానటువంటి మా రామకృష్ణారెడ్డి అంటే అలానే ఇక్కడ మా కొలను శివారెడ్డి ఇందులో ఉన్నటువంటి ఒక నరేందర్ రెడ్డి గారు అండ్ ఈ ఆలోచన మాస్ జన్నపల్లి శ్రీనివాసరెడ్డి గారు అలానే వీరందరూ రావడం అనేది చాలా విశిష్టతగా ఈరోజు అమ్మవా కొలను శివారెడ్డి నగర్లో ఉన్నటువంటి యొక్క వారి యొక్క దానిలో చంద్రయ్య గారు కూడా రావడం చాలా విశిష్టతగా ఈరోజు మనము వీరందరి వీరందరి యొక్క సమక్షంలో వీరందరి యొక్క అందరికీ కూడా ఆయురారోగ్యాలు కలగాలని కోరుకుంటూ మహాపూర్ణాహుతి అనేది మనం చేస్తున్నాం కాబట్టి అద్భుతంగా అందరికీ కూడా విశిష్టత కలగాలని తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. అందుకొరకు ఏమని చెప్పారంటే విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అంటూ బాగా పొగస్తుంది అంటూ సర్వే జనా సుఖినోతు సమస్త సన్మంగళానుభవంతు అనే విధంగా మహాపూర్ణాహుతి చేస్తున్నాం. ఈ పూర్ణాహుతిలో అందరూ కూడా ఆశీస్సులు కావాలని, అందరికీ ఆశీస్సులు ఉండాలని, అలానే ఇక్కడనే కాకుండా యుఎస్ నుంచి కూడా ఉన్నారు, వాళ్ళు కూడా వారికి కూడా మనస్సులో ఉండే కోరికలను నెరవేరాలని కూడా కోరుకుంటూ మహాపూర్ణాహుతి చేస్తున్నాం. స్వస్తి.
ఉత్తమాంజుహోతి సర్వం why పూర్ణాహుతి సర్వమేవాప్నోతి అధో ఇయం వై పూర్ణాహుతి అస్యామేవ ప్రతిష్టతి స్వాహా.
సర్వం why పూర్ణాహుతిః మహాపూర్ణాహుతి ప్రసాద సిద్ధిరస్తు తదాస్తు.
ఓం శంచ మే
ఓం
ఓం శంచ మే మయశ్చ మే ప్రియంచ మే కామశ్చ మే కామశ్చ మే సోమనశ్చ మే
వసోధారా
శంచ మే మయశ్చ మే ప్రియంచ మే కామశ్చ మే కామశ్చ మే సోమనశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే వత్సశ్చ మే సశ్చ మే భగశ్చ మే ధ్రువంచ మే ఎంతాజ మే ధర్తాజ మే క్షేమే మే దివిశ్చ మే స్వచ మే మహస్స మే సంవిచ్చ మే జ్ఞాతమ మే సూక్ష్మ మే ప్రసూక్ష్మ మే శిరజ మే లేశ్చ మే అర్థం మే నామిచ్చ మే దీవాశ్చ మే దీర్ఘాయుత్వంచ మే రవిచ మే భయంచ మే స్వాహా. వసోద్ధారాంజుహోతి వసోర్మే ధారా శివా ఏషా హూయతే తస్య వా తమాంజుహోతి సర్వం why పూర్ణాహుతి సర్వమేవాప్నోతి అధో ఇయం Why పూర్ణాహుతి అస్యామేవ ప్రతిష్టతి.
బాబు కింద కూర్చొని పోయి సర్వం why పూర్ణాహుతిః.
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.